సుమలత వాళ్ళ కాలేజ్కి ఇద్దరు రౌడీలు మామూలుగా వస్తూ ఉంటారనమాట, లోపలికి నడుచుకుంటూ క్యాజువల్గా. అయితే వాళ్ళేమో కాలేజ్లో డ్రగ్స్ పెడదామని చెప్పి ఆ రకంగా కాలేజ్ పరువు తీద్దాము అని చెప్పి ఇదంతా ప్లాన్ ప్రకారం ఝాన్సీ చేయిస్తూ ఉంటుందన్నమాట. ఇక వాళ్ళు కాలేజ్లోకి ఎంటర్ అయిపోతారు. మరి పెట్టేస్తారో లేదో ఇంకా చూపించరు, కానీ లోపలికి అయితే ఎంటర్ అవ్వడం చూపిస్తారు. ఈ లోపల పల్లవి సైకిల్ తొక్కుంటూ చాలా గబగబా ఇక టెన్షన్గా వస్తూ ఉంటుంది కాలేజ్కి పరిగెత్తుకుంటూ. ఇక అప్పుడే కాలేజ్కి వచ్చిన చూస్తుందనమాట గుండమ్మ. పల్లవి ఏమైంది, ఏమంత కంగారు, ఎందుకంత కంగారుగా టెన్షన్గా కనిపిస్తున్నావు అని చెప్పి వెళ్తున్న పల్లవిని ఆపి మరి గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి చెప్తుంది, అది అమ్మ మన కాలేజ్లో ఎవరో తెలియని వాళ్ళు వచ్చి మన కాలేజ్లో డ్రగ్స్ పెడుతున్నారమ్మా, మన కాలేజ్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఆల్రెడీ మీడియా వాళ్ళు వచ్చేస్తారనమాట. ఇక సుమలత మిగతా అందరూ అందరూ అక్కడ స్టూడెంట్స్ మెయిన్ అందరూ ఉంటారు. ఇక ఆల్రెడీ పోలీసులు వచ్చి వాళ్ళంతా సర్చింగ్ కూడా చేస్తారనమాట కాలేజ్ మొత్తం. ఇక పోలీసుని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు, సార్ మీకు కాలేజ్లో ఏమైనా డ్రగ్స్ దొరికాయా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మరి పైనుంచి ఏమో గుండమ్మ అటు పల్లవి చూస్తూ ఉంటారనమాట, పోలీసులు ఏం చెప్తారా అని చెప్పి. మరి పల్లవి గుండమ్మ ఆల్రెడీ దొరికిన డ్రగ్స్ని ఏమైనా తీసేశారా లేదా, మరి పోలీసులు ఏం చెప్పబోతున్నారు, కాలేజ్ పరువు పోకుండా పల్లవి గుండమ్మ ఏం చేయబోతున్నారు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.